వేడి వేడి పులిహోర, మామిడికాయ పులిహోర చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నేను టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. పులిహోర కలిపిన ఇప్పుడే. చాలా బాగుంది ఫ్రెండ్స్. హలో నమస్తే friends, welcome to our channel Siri Kitchen and Vlogs. ఇవాళ మామిడికాయ పులిహోర చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక మామిడికాయ, కరివేపాకు, ఎండుమిర్చి, పల్లీలు, గుండు మినప్పప్పు, పసుపు, నూనె, జీలకర్ర ఆవాలు, అన్నం వండి రెడీ పెట్టుకున్న చల్లగా చేసుకొని మామిడికాయ పులిహోర చేసుకుందాం పదండి. ఇట్లా మొత్తం పొట్టు తీసుకొని సన్నగా కోసుకుందాము. పుల్లటి మామిడికాయ తీసుకోవాలి మంచిగా అయితే పులిహోర. పుల్లటి మామిడికాయ తీసుకున్నా చూడండి. పుల్లటి మామిడికాయ అయితే సన్నగా కోసుకుందాం మనం. ఈ పిక్క తీసేసేయాలి. నూనె పెట్టుకున్న గరమైంది, నూనె పోసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు కట్ చేసుకున్నా, ఇక మిరపకాయలు చుంచుకుంటున్నా. రెండు ముక్కలు చేసుకుంటున్నా మిరపకాయలు. నూనె గరమైంది, కరివేపాకు ఇలా జీలకర్ర ఆవాలు వేస్తున్నా. జీలకర్ర ఆవాలు కలర్ఫుల్గా కనబడితే మంచిగానే వేసుకున్నా. గోలంగానే జీలకర్ర ఆవాలు గోలంగానే గుండు మినపప్పు వేసుకుందాము. చిటపటలాడంగానే గుండు మినపప్పు వేసిన, పల్లీలు వేసుకుంటున్నా. కొంచెం కలుపుకుందాము. ఎండుమిర్చి వేసుకుంటున్నా. ఎండుమిర్చి వేసుకున్నా. కరివేపాకు వేసుకుంటున్నా, పసుపు వేసుకుంటున్నా. కొంచెం ఇంగు వేసుకోవాలి టేస్ట్ గురించి, కొంచెం ఇంగు వేసుకుంటున్నా. మంచిగా కలుపుకొని మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నా. మంచిగా మెత్తగా అయ్యేంత వరకు తాలింపు మొత్తం ఈ పూస అంతా మొత్తం మామిడికాయ ముక్కలు మెత్తగా కావాలి. కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకుందాము.
కొంచెం ఉప్పు వేసుకున్నా, మూత పెట్టుకుందాము. ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక 2 నిమిషాలలో అయిపోతుంది. మూత పెట్టుకున్నాం ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. మనం బంద్ చేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకొని మనం అన్నం చల్లగా అయింది కలుపుకుందాము. రెడీ అయింది, బంద్ చేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మామిడికాయ పులిహోరకు రెడీ అయింది కోసు. మనం అన్నం చల్లగా అయింది, అన్నం వేసుకొని కలుపుకుందాము. ఇట్లా బాగా కలుపుకోవాలి. మామిడికాయ పులిహోర అంటే మా పిల్లలకి ఇష్టము. మా మనమలు అమ్మమ్మ మామిడికాయ పులిహోర ఎప్పుడు చేస్తామని పొద్దున్న నుంచి అడుగుతారు. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ పులిహోర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. పుల్ల పుల్ల చాలా బాగుంటుంది. చింతపండు పులిహోర కంటే మామిడికాయ పులిహోర టేస్టీగా ఉంటుంది. వేడి వేడి మామిడికాయ పులిహోర రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి.
అయ్యో తింటున్నావా పులిహోర?
సూపర్ సూపర్
బాగుందా?
చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి పులిహోర, మామిడికాయ పులిహోర చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నేను టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా. పులిహోర కలిపిన ఇప్పుడే. చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ మామిడికాయ పులిహోర. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మా వంటలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటతో మీ ముందుకు వస్తా. Bye bye.